గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సింగపూర్ తెలుగు డయాస్పోరా తరపున సగౌరవంగా ఆహ్వానం పలుకుతున్నాము. CBN.
CBN is a vision with a mission. CBN is a vision with a mission.
CBN is not a name. CBN is a brand of Andhra Pradesh.
IT శాఖామాత్యులు, ఆంధ్రప్రదేశ్ IT మరియు విద్యా శాఖామాత్యులు నారా లోకేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు.
గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు, Honourable Minister of IT and HRD, Real Time Governance Shri Nara Lokesh గారికి సింగపూర్ తెలుగు డయాస్పోరా తరపున స్వాగతం తెలియజేస్తున్నాము.
నాయకుడంటే సులువుగా గెలిచే మార్గంలో వెళ్ళడం కాదు, అసాధ్యమైన అసాధ్యమైన విజయాన్ని సుసాధ్యం చేయడం అంటే ఏందో మన లోకేష్ గారిని చూసుకొని మనందరం నేర్చుకోవాలి. ఇంకొకటండి, నారా లోకేష్ గారు is a trouble shooter. Andhra Pradesh రాష్ట్రంలో మన గ్రాస్ రూట్ లెవెల్లో అందరికీ కనెక్ట్ అవుతూ ఎంతో ఉపయోగపడుతున్నారండి ఒక ట్రబుల్ షూటర్గా. Thank you.
Thank you sir, thank you sir, thank you sir. మన Minister MAUD for Municipal and Urban Development Narayana గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అజాత శత్రువు, ఎప్పుడు చిరునవ్వులు చిందించే విద్యాదాత మన నారాయణ గారికి హార్దిక సుస్వాగతం.
అలాగే ఇండస్ట్రీస్ మినిస్టర్ మన టీజీ భరత్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఉన్నత విద్యలు చదివి రాజకీయ ప్రవేశం చేసి తొలి ప్రయత్నంలోనే అమాత్యులుగా నెలకొల్పి ఎన్నో పరిశ్రమల స్థాపన కృషి చేస్తున్నటువంటి శ్రీ టీజీ భరత్ గారికి మా హృదయపూర్వక స్వాగతం.